నిజాంపేట Pragathi Nagar senior citizens ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఎస్ శేషగిరిరావు సీనియర్ సిటిజన్స్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సంవత్సరంలో అన్ని శుభపరిణామాలు జరగాలని, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ చేసే కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని శేషగిరిరావు కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు చలమశెట్టి కామయ్య, కార్యదర్శి పివి రామారావు, ఆర్ఎన్ ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ప్రగతి నగర్ నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్న బాచుపల్లి, నిజాంపేట అందరి ప్రజలకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ ఈ సంవత్సరానికి ఒక నూతనంగా ఒక కార్యక్రమం చేపట్టాము. ఈ క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది. మా పెద్దలు శేషగిరిరావు గారి చేతుల మీద ఈ కార్యక్రమం జరగడం మా అందరికీ ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. అందరికీ మాకు యాడ్స్ ఇచ్చిన వాళ్ళు కానీ, మా శ్రేయభిలాషులు, మా సభ్యులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను. నేను ప్రెసిడెంట్ కామయ్య గారు.
నగర్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ తరపున నూతన సంవత్సరం 2024 సంవత్సరం సందర్భం పురస్కరించుకుని క్యాలెండర్ని ముద్రింపజేశాము. దానికి ఈరోజు ఆవిష్కరణ కార్యక్రమం నడుస్తుంది. దానికి ఈ యాక్చువల్గా ఈ సంస్థ 2016లో ప్రారంభమైంది. అప్పటి నుంచి ఈ సమాజహిత కార్యక్రమాలు ఇవన్నీ చేసుకుంటూ ముందుకు సాగుతున్నాము. ఈ సంవత్సరం ప్రత్యేకించి జనవరి నెలలోనే ఈ క్యాలెండర్ని రిలీజ్ చేసి మా సభ్యులకి, తర్వాత చుట్టుప్రక్కల ఉండేటువంటి మిగిలిన గ్రామస్తులకి వాళ్ళకి కూడా పంచిపెట్టడం జరిగింది. దీనికి కొన్ని అడ్వర్టైజ్మెంట్లు కూడా తీసుకోవడంలో.